తర్వాత నాన్న ఒక కుటుంబ ప్రార్థన, ఒక ప్రా ప్రార్థన చేసేవాడు. నా పిల్లలంతా సేవ చేయాలి ప్రభువా, నా పిల్లలందరూ దేవుని సేవ చేయాలని మరి ప్రతిరోజు ఒక్కరోజు అన్నా మిస్ కాకుండా ప్రార్థన చేసేవాడు అనమాట. అట్లాగే నాన్న బ్రతికుండగా మరి నలుగురం సేవకు వచ్చినాం. నేను, మా చెల్లి హ్యానా ఎబ్రోన్లోనే ఉండింది. తర్వాత తమ్ముడు జెర్మియా పాల్, తర్వాత నేను, ఇంకో చెల్లి ఎప్సిబాని, వాళ్ళు ఆలూరులో ఉంటున్నారు ఇప్పుడు. నలుగురం వచ్చినాం. తర్వాత నాన్న చనిపోయిన తర్వాత మరి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత అందరు కూడా, మా పెద్దక్క, మా మళ్ళీ పెద్ద తమ్ముడు సువర్ణపాల్, మా తర్వాత చెల్లి గ్రేస్ ఏంజెల్, వాళ్ళు పోరుమాలో ఇప్పుడు సేవ చేస్తున్నారు. చిన్నోడు శ్యామ్ శ్యాంపాల్, వాడు చిన్నప్పుడు చాలా భయంకరమైన పిల్లోడు అనమాట. చాలా అల్లరి, నాన్నకే ఎదిరించి మాట్లాడేవాడు, స్కూల్లో సార్లకే ఎదిరించి మాట్లాడేవాడు. వాడు ఎట్లా మారుతాడా లేదని మేము వాని కొరకు చాలా ప్రార్థన చేస్తూ వచ్చినాం. అయితే దేవుడు అద్భుతంగా రక్షించి సేవ కొరకే పిలుచుకొని సేవలో ఇప్పుడు చెరియాలని, వరంగల్ దగ్గర చెరియాలనే మా స్థలంలో మరి సేవ చేస్తున్నాడు. కాబట్టి మరి అందరి మా అందరి సేవ అందరి కొరకు ప్రార్థన చేయండి. మరి తమ్ముడు కూడా కొంచెం కాలు నొప్పిగా ఉంది, ఆపరేషన్ అని అన్నారు, కానీ మరి తిరిగి ఆరు నెలల తర్వాత చూస్తామని చెప్పి చెప్పినారు. శాంపాల్ బాబు కొరకు కూడా ప్రార్థించండి.